వచ్చేస్తున్న కళ్ళు ఇలా కొట్టుకుంటూ అది ఏంటంటే ప్రాబ్లం ఏంటంటేనండి పాలు, అది వెళ్తే పాలు లేదు బొంగు లేదు అక్కడ.
అమ్మో అమ్మో కార్తిక్ గారు, ఎన్ని నిజాలు మీరు లేకుండా వాళ్ళు స్క్వేర్ టేబుల్లో కూర్చొని మాట్లాడుకున్నారు. మీకు ఇదే అవకాశం, మీరు అమాయకులు అని నిరూపించుకోవడానికి. మీకు కూడా శ్రీనివాసరావు గారు, మీకు కూడా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే మీరు చెప్పొచ్చు, ఇంకా ఏమైనా ఉన్నట్టయితే కార్తిక్ గారి మీద.
కార్తిక్ గారు కంప్లైంట్స్ అయితే ఏం లేవండి, నిజంగా మోస్ట్ వండర్ఫుల్ పర్సన్. నాకు అసలు సెట్ మీద డైరెక్టర్ ఉన్నట్టే కొన్నాళ్ళు తెలియలేదు, అసలు లేడేమో కూడా, అదే నా కంప్లైంట్.
ఇదో పెద్ద తమ్నేల్ రేపటికి. ఓకే చెప్పండి, మీరేం సంజాయిషి చెప్పుకోవాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ
అంటే మాకు సెట్ తడిచిపోవడం తెలుసండి, ఆరిందా లేదా, ఇంకా సెట్ ఆరలేదు అనే కంప్లైంట్ కూడా ఒకటి ఉంది, ఇది చెప్పారా?
అంటే సెట్ మన సినిమా క్యారెక్టర్ మ్యామ్, సో తప్పకుండా క్యారెక్టర్లన్నీ ట్రీట్ చేసాం.
ఓ ఓకే, మరి ఆ పోలాండ్ యుక్రెయిన్ వాటి సంగతి ఏంటండి?
అది నవదీప్ గారి సెక్షన్ అండి. అది
Kavya, do you have any complaints against? ఇక raviteja గారితో మీరు చెప్పినటువంటి ఆ లాస్ట్ విషయాలు, ఆ మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఏదో ఉందంట, దేవ్జాన్ గారు 4 సార్లు చెప్తే గానీ ఆయన పేరు నా నోట్లో నానదు.
పేరు దేవ్జాన్.
Devjan, okay, it's very stylish.
పేరు That's గారు.
Yeah yeah. ఆయన పేరు వెనకాల కూడా ఒక చిన్న చరిత్ర ఉంది కదా, మీరు ఇప్పుడు మార్చుకున్నటువంటి పేరు ఇది,
యా, ఉన్నటువంటి పేరే, కాకపోతే స్టైలిష్గా క్రియేటివ్గా చేసాము.
క్రియేటివ్గా చేశారు. ఓకే,
కాకపోతే I just want talk right అయ్యా
yeah, okay, yeah yeah,
అన్నా నువ్వు సుమ గారు మీరు చెప్తుంటే నాకు జోక్ వచ్చేస్తుంది.
చెప్పండి,
Okay, yeah, one complaint.
please tell it. Yeah,
మేము 80 ట్రాక్స్ చేస్తాము బీజిఎం స్కోర్కి, ఆయన వచ్చి అది 40 ట్రాక్స్ చేసేయండి అంటారు.
ఓకే, wow, okay, సరిగ్గా హాఫ్ చేసేయమని చెప్తున్నారు.
yeah, ఆయన హాఫ్ చేస్తారు.
ఇంతకీ ఇందులో ప్రొడ్యూసర్ గారు మీకు ఇచ్చింది 80 ట్రాక్స్కి డబ్బులా, 40 ట్రాక్స్ కా?
కాదు
20కి
ఆయన 300 ట్రాక్స్కి ఇచ్చారు.
కాదు కాదు, దేవజానికి ఇంకా తెలిసి ఉండదు అది.
300 ట్రాక్స్కి విశ్వప్రసాద్ గారు డబ్బులు ఇచ్చారు. ఓకే సార్,
ఆయన విశ్వప్రసాద్
80 కాదు అది, ఇప్పుడు అది 160 ట్రాక్స్ అయి ఉంటుంది అది.
ఆహా,
ఆయన అన్న అయిందన్న, అన్న సూపర్ అన్న నువ్వు అయింది.
అదిగో.
కంప్లైంట్ మీ మీదకి షిఫ్ట్ అయిందండి, కంప్లైంట్ మీ మీదకి షిఫ్ట్ అయింది. ఇప్పుడు వీటన్నిటికీ కలిపిన సంజయ్షి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
80 ట్రాక్స్ వింటే జనాలు కొడతారు కాబట్టి మ్యామ్.
ఈగిల్ 2లో విందాం మిగిలిన 40 ట్రాక్స్.
యా.
ఎస్ ఎస్ చెప్పండి.
నాకు ఒక కంప్లైంట్ ఉంది, అస్సలు ఎక్కువ చేయనీయుడు,
ఎక్కువ చేయనీరా?
అస్సలు ఎక్కువ చేయనీయుడు.
ఏం?
ఇంకొంచెం ఏదైనా చేయొద్దంటే వద్దు సరిపోద్ది అంటాడు.
ఓకే,
కొంచెం ఇంకేదైనా చేద్దామంటే వద్దు సరిపోద్ది అంటాడు. అంటే క్లారిటీ, టూ మచ్ క్లారిటీ, అంత క్లారిటీ ఉండకూడదు మనిషికి. అప్పుడప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయితే మాకు కూడా అతనికి తెలియదు ఏదో నేను ఇచ్చాను ఫీల్ అవ్వడానికి మాకు చాయిస్ ఉండాలి కదా అప్పుడప్పుడు. ఇప్పుడు ఇది ఇలా చేద్దాం, వద్దు చాలు సరిపోయిందన్న పదండి పదండి అంటాడు. అస్సలు ఎక్కువ చేయనివ్వడు. అతని క్లారిటీ is very కన్ఫ్యూజింగ్
ఏమండి, ఒక డైరెక్టర్కి క్లారిటీ ఉండడం అనేది ప్రాబ్లం అయిందని నేను ఫస్ట్ టైం విన్నాను.
ఎక్కువ ఉండడం.
నెక్స్ట్ టైం మీరు అన్నట్టు చేద్దాం అన్న.
నెక్స్ట్ టైం బాగా కన్ఫ్యూజ్ చేస్తారంట. ఎనీవే, మీ సంజాయిషీలు అన్నీ మాకు అందాయి. కానీ నవదీప్ గారు, మీరు కూడా పోలాండ్లో కొంచెం కొన్ని రోజులు యూత్తో అని అన్నారు, కానీ ఎవరు చూడలేకపోయారు అది ఏంటి అని. కానీ మా చేత చిక్కింది. ఆ ఫోటోలు ఒకసారి చూద్దాము. నవదీప్ గారివి యూత్తో ఫోటోలు చూడండి. ప్లీజ్ ప్లే నవదీప్ గారు అండ్ యూత్ ఫోటోలు. మీరు చూడలేదు కదా ఈ ఫోటో?
అది డాన్ బిల్జేరియన్, నేను కాదు.
మీరే? వావ్, మంచి యూత్ ఫ్రెండ్స్ ఉన్నారు. వెనకాల వాళ్ళ body guards. Okay, next picture. Oh my God, Poland Ukraine లో మీరు చేసినటువంటి ఈ ఫోటోలు చూసి అనుదీప్ గారు చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారు మీరు చెప్పండి? మీరు ఆ ఫోటోలో లేరనా? దీని మీద మీ స్పందన? స్పందన నీ బొందన అంటారా?
నా ఫోన్కి యాక్సెస్ లేదు కాబట్టి మీరు అలా వేరే ఫోటోల్లో అలా ఫోటోలు పెట్టుకోవాల్సి వచ్చింది నా ఫేస్ తీసి. నా ఫోన్కి యాక్సెస్ ఉంటే నా ఫోన్లోనే మీకు అన్ని మీకు కావాల్సినవన్నీ ఉండేవి.
ఓ my God, actually మా దగ్గర ఒక కొత్త గేమ్ ఉంది. మీ ఫోన్ మాకు ఇస్తే మేము కాసేపు పెట్టుకొని అందులో ఉండేవన్నీ ప్లే చేస్తాం.
వద్దు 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 వద్దు.
ఓకే, ఇప్పుడే రిలీజ్ అయినటువంటి గరుడం సాంగ్ ఒక్కసారి ప్లే చేద్దాం. ఇంతకన్నా నేను ముందుకు వెళ్ళట్లేదు, సాంగ్ లోకి వెళ్ళిపోదాం.